హల్లెలూయా. యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. మరొకసారి ఆయన అంత కృపను బట్టి, ప్రేమను బట్టి ఈ రీతిగా దేవుని మాటలు మీతో పంచుకోవటానికి ప్రభు ఇచ్చిన కృపనుకై యేసయ్య నామానికి నిండు మనసుతో మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములు ఆయనకు కలుగునుగాక. హల్లెలూయా. నిజంగా ప్రేమ వల్ల దేవుని మాటలు ఎప్పుడు విన్నా, ఎప్పుడు మనం వింటున్నా, ఎప్పుడు కూడా దేవుని మాటలు ఏ రీతిగా ఉంటాయంటే మనల్ని బలపరిచేదిగా ఉంటాయి. కృంగిన స్థితిలో నుంచి ఆ మాటలు ఏం చేస్తాయి? మనల్ని లేవనెత్తడం ప్రారంభిస్తాయి ప్రేమైన వల్ల. హల్లెలూయా. అంటే దేవుని మాటలు అందుకే మనం వినేవారిగా ఉండాలి ప్రేమైన వల్ల. అనేక సార్లు అనేక మంది ఏ వ్యర్థమైన వాటిని వారు చూస్తూ వింటూ ఉంటారు. కానీ ఎప్పుడైనా మనం దేవుని మాటలు వినేవారిగా ఉంటే ఎంతగా ఉంటుంది అంటే మనం పడిపోయిన స్థితిలోంచి మనము పైకి లేవనెత్తబడతాం. హల్లెలూయా. అటువంటి సందేశాలు లేకపోతే అటువంటి బలమైన అద్భుతాలు చేయగలిగిన దేవుడు ఎవరైనా అంటే మనము చేస్తున్న యేసయ్య మాత్రమే. హల్లెలూయా. ఈ దినం కూడా మరొకసారి దేవుడు మనతో మనల్ని బలపరిచి నిలబెట్టాలని ఆశపడుతున్నాడు. హల్లెలూయా. నిజంగా ప్రేమైన వలన అనేక సార్లు మనకుంటున్న సమస్యలను చూచి మనం భయపడే వారిగా ఉంటాం. ఆ సమస్య తీవ్రత అధికంగా ఉంటే నిజంగా ప్రేమైన వలన ఏ రీతిగా ఉంటుంది అంటే, అయ్యో నిజముగా ఎక్కడి నుంచి నాకు సహాయం రాగలదు, లేకపోతే ఈ స్థితిలో నుంచి, ఈ పరిస్థితిలో నుంచి నేను బయటికి రాగలనా, ఎందుకంటే ఇంతటి భయంకరమైన సమస్యల్లో నేను ఉన్నానే, లేకపోతే కూరుకొని పోయి ఉంటున్నానే, సహాయము గలి సహాయము చేసేవాళ్ళు ఎవరైనా ఉన్నారా, ఎవరైనా నన్ను విడిపిస్తారా అన్నట్లుగా మనం భయపడుతూ ఉంటే దేవుని దగ్గర నుంచి ఈరోజు వచ్చే ఆ శుభ నిరీక్షణకరమైన మాట ఏంటో మనం చూడడం ప్రారంభిస్తాం ప్రేమైన వాళ్ళ. హల్లెలూయా. అనేక సార్లు సమస్యలను బట్టి ఆ రీతిగా అంటే మనం చూద్దాం కీర్తనలు పద్దెనిమిదవ అధ్యాయంలో ఇక్కడ రాయబడి ఉంటుంది ప్రేమైన వాళ్ళ. మూడో వచనం నుంచి నేను చదివి వినిపిస్తాను. కీర్తన యెహోవాకు నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించును, మరణ పాశములు నన్ను చుట్టగను, భక్తిహీనులు వరద పొర్లు వలె నా మీద పడి బెదిరింపగను, పాతాళపు పాశములు నన్ను అరికట్టగను, మరణపు ఉరులు నన్ను ఆవరింపగను. నా శ్రమలో యెహోవాకు మొరపెడితిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని. ఆయన తన ఆలయంలో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను. నా మొర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవిని చొచ్చెను. హల్లెలూయా. ఎంత బాగా ఉంటుందో చూడండి ప్రవీణ వాళ్ళ. దావీదు ఇక్కడ రాస్తూ కీర్తన రాస్తూ అంటున్నాడు, అయ్యా భక్తిహీనులు వరద వలె పొంగి బెదిరింపగను, మరణపు పాశములు నన్ను ఆవరింపగను.
నిజంగా ప్రేమైన వల్ల ఎంతగా అంటే భక్తిహీనులంట పాతాళము అరికట్టగాను అంటది, ఉరు మరణపు ఉరులు నన్ను ఆవరింపగను. అంటే దావీదు జీవితంలో ఎటు చూసినా కూడా ఎటు చూసినా కూడా బయటపడే మార్గమే లేనప్పుడు దావీదు చేసిన పని ఏంటంటే, నా శ్రమలో నేను దేవునికి మొరపెట్టి తిని. హల్లెలూయా. ఎవరైనా అంత భయంకరమైన పరిస్థితి ఉంటే అయ్యా ఇంక ఏమి పాలు పొందదు. ఒక సమస్య వస్తేనే మనం చాలా డిప్రెషన్కి వెళ్ళిపోతాం. అదే రెండు మూడు నాలుగు సమస్యలు వచ్చాయనుకో, అసలు ఏం చేయాలి? ఎవరైనా వచ్చి ఏదైనా మనల్ని అడిగితే మనమంటే ఏం చేయాలో నాకు దిక్కు తోచలేదు అంట. అందుకే దేవుడు అంటున్నాడు, ఎంత భయంకరమైన సమస్యల్లో కూడా దావీదు దేవునికి ప్రార్థన చేశాడు. తద్వారా ఏమైంది? అద్భుతం పొందడం ప్రారంభించాడు. మరి ఏ సమస్యల్లో నువ్వు బాగా నలిగిపోయి బాధపడుతున్నావు, ఈ సమస్య నుంచి, ఇన్ని సమస్యల నుంచి ఒకటి కాదు ప్రేమ, అనేకమైన సమస్యలు చుట్టుకొని ఉన్నా నేను బయటికి రాగలనా అంటే దేవుని దా కీర్తనలు రాయబడింది, నా శ్రమలో నేను యెహోవా పెట్టగా దేవుడు ఏం చేశాడు? విడిపించడం ప్రారంభించాడు. అదే దేవుడు ఎన్ని సమస్యలు నిన్ను చుట్టుకొని ఉన్నా విడిపించే దేవుడు ఉన్నాడు. ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేయడం ప్రారంభిస్తావు, ఎంత చక్కగా ఉంటుందంటే, అయ్యా ఏమంది ఒక దిక్కు ఒకటి, ఇంకొక దిక్కు ఇంకొకటి, ఇంకొకటి, నలు దిక్కులు ఆవరించబడి ఉన్నాయి అంటే కూడా దేవునికి ప్రార్థన చేస్తే శ్రమలన్నిటిలో నుంచి, నిజంగా ముందు రాయబడి ఉంటుంది, అన్నిటి నుంచి తప్పించిన తర్వాత సౌలు చేతుల నుంచి, తన శత్రువులు అందరి చేతుల్లోంచి విడిపించబడినప్పుడు దావీదు రాసిన కీర్తన అని ఉంటుంది ప్రేమ. హల్లెలూయా. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే ఆ పరిస్థితులన్నిటిలోంచి విడిపించే దేవుడు ఒకడు. హల్లెలూయా. నీ సమస్యల నుంచి నిన్ను విడిపించే దేవుడు ఉన్నాడు. కాబట్టి ధైర్యం తెచ్చుకుందాం, ప్రార్థన చేద్దాం, విడుదల పొందడం ప్రార్థన. తలలు వంచి అటు కృప శ్రమల్లో కూడా మనం ప్రార్థించే కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. తల వంచి ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృపా సత్య సంపూర్ణుడానికి స్తోత్రం చెల్లించుకుంటాం. అన్ని సమస్యల్లో నుంచి నాయన తండ్రి మీరు విడిపించగలిగిన దేవుడుగా అయా మిమ్మల్ని మీరు మరొక్కసారి తండ్రి వాక్యము ద్వారా ప్రత్యక్షపరచుకున్నందు బట్టి నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రభువా, నీ బిడ్డలు ఎంతమంది అయితే ఎట్టి సమస్యలు అయా భక్తిహీనులు వరద వలె అయా బెదిరింపగను, మరణపు పాశములు నిజంగా ఆవరింపగను, అయా తండ్రి మరణములు అన్నీ ఉన్నా నాయన ఒక్క దేవుని నామమందు ప్రార్థన అన్నిటి నుంచి విడిపించేదిగా ఉంటున్నదని నీ వాక్యం ద్వారా సెలవిచ్చినందు బట్టి వందనాలు. అయా ఎంతమంది ఈ రీతిగా కృంగిపోయి ఉన్నారు తండ్రి, వారు ప్రార్థించి బిడ్డలు తద్వారా విడుదల పొందేవారిగా ఉండులాగున మీరు కృప చూపించి మీరే మహిమ పొందుమని అయ్యా అయ్యా నిజముగా అన్ని ఏ రీతిగా ఏ రీతిగా దావీదు భక్త జీవితంలో అద్భుతాలు జరిగాయి, అదే రీతిగా కార్యక్రమం చేస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో అవును తండ్రి అద్భుతములు పొందుకొందురు కాక, ఆశీర్వాదాలు పొందుకొందురు గాక, దీవెనలు పొందుకొందురు గాక. అట్టి కృపచేత మీరే నింపి మహిమ ఘనత ప్రభావాలు కేవలం కేవలం మీరు మాత్రమే పొందుమని ప్రార్థిస్తు బేరనెస్ తొలగించండి నాయన. సంతానమందు దీవెన అయ్యా మీరు ఇస్తున్నందు బట్టి నేను వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. అదే రీతిగా జాబ్స్, ఆర్థిక పరమైన అద్భుతాలు అయ్యా ఇంకా నాయన ఇంకా నాయన తండ్రి ఎవరైతే వారి కడుపు మీద ఇప్పుడు చేతులు ఉంచుకుని ప్రార్థిస్తు యేసు నామములో దీవెన వారికి పొందుకొందురుగాక. యేసు ప్రభు మీరే కార్యం చేయమని చెరుకు సహకరిస్తున్న ప్రతి బిడ్డను ఇన్వాల్వ్ అయితే తండ్రి ప్రార్థన ద్వారా ఆర్థికంగా అయ్యా షేర్ చేయడం ద్వారా సహకరిస్తున్న ప్రతి బిడ్డను మీరు దీవించి వారు దీవించి ఆశీర్వదించారు. కుటుంబాలు వారి జీవితంలో పొందుటకు కృప చూపించి మూయబడిన ద్వారాలు తెరిచే దేవుడుగా మిమ్మల్ని మీరు ప్రత్యక్షపరచు. ఆ వాక్యం విన్న తర్వాత జీవితం అద్భుతం పొంది వారి సాక్ష్యం చెప్పులాగున కృప చూపించి మహిమ పొందు. యేసు నామం మందు అడుగుతున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.